మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని ఆపిరాల గ్రామంలో గల స్థానిక జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో మహాత్మా సావిత్రిబాయి పూలే 194వ జయంతిని పురస్కరించుకుని మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహానికి కమిటీ అధ్యక్షులు తలారి అశోక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పూలమాలలు వేసి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, స్థానిక గ్రామ పెద్దలు, ఉపాధ్యాయ బృందం తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సంతోష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చవిటి సదాకర్, విగ్రహ కమిటీ అధ్యక్షుడు తలారి అశోక్, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు బి వెంకటేశ్వర్లు రావు, మండల పరిషత్ ప్రధానోపాధ్యాయుడు దుర్గయ్య, ఉపాధ్యాయులు అనురాధలు తదితరులు పాల్గొన్నారు.
మనకు సస్యశ్యామలంగా ఉంటుంది మన భారతదేశానికని ఆలోచించినటువంటి గొప్ప తల్లి మన సావిత్రిబాయి పూలే. ఆ రోజులలో ఒక దళిత బహుజన మహిళ అయినా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అక్కడ తన భర్త అయినటువంటి మహనీయుడు జ్యోతిరావు పూలే ఆయనే తన భార్య అయినటువంటి సావిత్రిబాయికి చదువు చెప్తే అప్పుడు సావిత్రిబాయి పూలే విలేజ్ లో ఉన్నటువంటి అన్ని ఇళ్లలో పోయి అందరినీ మహిళలను సమీకరించి మహిళల గృహాలలో ఉండి అక్కడ చదువు చెప్పడం జరిగింది. అట్లాంటి రోజులలో కూడా మనకు చదువు నేర్పినటువంటి గొప్ప తల్లి మన చదువుల తల్లి సావిత్రిబాయి పూలే అని కూడా చెప్పవచ్చు. ఈరోజు.